సీనియర్ జర్నలిస్ట్ విజయ్ కుమార్ గారు నమస్కారం. అందరికీ కూడా once again welcome to Prime Debate అండి. నమస్తే. ముందుగా న్యూమన్ మొహమ్మద్ గారు అన్నమాట ప్రకారం జీవో తీసుకొచ్చారు, బీసీల కోసం 42% రిజర్వేషన్ అన్నారు. అయితే ఈ జీవో తీసుకొచ్చే క్రమంలో ఎలాంటి రూల్స్ పాటించలేదు, కోర్టు ఆర్డర్స్ని ధిక్కరించారు అనేటువంటిది వినిపిస్తున్నటువంటి క్రమంలో పరిగణలోకి నిజంగా తీసుకోలేదా, అందుకే ఢిల్లీ బాట పట్టారా? దానిపై మీ కామెంట్ ఏంటి?
Very good evening to you as well as very all the panel members. So essentially ఏదైతే బీసీ రిజర్వేషన్ గురించి, బీసీ క్యాస్ట్ సెన్సెస్ గురించి ఈరోజు ఏదైతే డిస్కషన్ చేస్తున్నామో, జియో 9 గురించి హైకోర్టు ఎప్పుడైతే మనకి స్టే ఆర్డర్ విధించిందో, లోకల్ బాడీస్ లో 42% రిజర్వేషన్ ఇవ్వాలా అని చెప్పేసి మేము ఆనాడు ఎలక్షన్స్ లో పార్టిసిపేట్ చేసే క్రమంలో రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు, మణిపూర్ నుంచి ముంబై వరకు పాదయాత్ర చేసినప్పుడు మేము ప్రజలకి వాగ్దానం చేసినాము, ఇక్కడ బీసీ డిక్లరేషన్ ద్వారా కామారెడ్డిలో 42% రిజర్వేషన్ ఇవ్వాలా లోకల్ బాడీస్ లో అని చెప్పేసి మేము ఆనాడు మేము గవర్నమెంట్ లో రాకముందు మేము మాట ఇచ్చినాము. వచ్చిన వెను వెంటనే ప్రజా పాలన ఫామ్స్ తీసుకొని 1,00,000 ఎన్యూమరేటర్లను పెట్టుకొని 1,30,00,000 ఫ్యామిలీస్ ని టచ్ చేస్తూ దాదాపు 54 పారామీటర్స్ ని కలెక్ట్ చేస్తూ వారి యొక్క సామాజిక ఆర్థిక స్థితిగతుల్ని తెలియజేస్తూ ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ ని కలెక్ట్ చేసి మేము కలెక్ట్ చేసిన తర్వాత భూసాని కమిషన్ వేసిన తర్వాత బీసీ డెడికేషన్ కమిషన్ వేసిన తర్వాత 56% మంది బీసీలు తెలంగాణలో ఉన్నారు అని చెప్పేసి లెక్క తెలియడం జరిగింది. లెక్క తెలిసిన వెంటనే వీరి ఆర్థిక సామాజిక స్థితిగతుల ప్రకారం వీరికి 42% రిజర్వేషన్ అందిస్తున్నామని చెప్పేసి అసెంబ్లీలో మేము డిస్కషన్ చేయడం జరిగింది. డిస్కషన్ చేసినప్పుడు బీజేపీ కానివ్వండి, BRS కానివ్వండి, ప్రతిపక్ష పార్టీలందరూ దానికి సంఘీభావం తెలిపి ఎస్ వాళ్ళకి ఇవ్వాలా అని చెప్పేసి అసెంబ్లీలో రిజల్యూషన్ పాస్ చేయడం జరిగింది. పాస్ చేసిన తర్వాత సెక్షన్ 289 పంచాయత్ రాజ్ యాక్ట్ ని అమెండ్మెంట్ చేయాలి అని చెప్పేసి గవర్నర్ కి మేము ప్రపోజల్ పంపించినాము. గవర్నర్ కి పంపించిన తర్వాత 6 నెలలైనా సరే వారు దానికి అప్రూవల్ చేయలేదు. అప్రూవల్ చేయకపోగా మనకి జడ్జిమెంట్స్ ఉన్నాయి సుప్రీం కోర్టులో. ఒకవేళ గవర్నర్ అప్రూవ్ చేయకపోతే 3 నెలల కంటే ఎక్కువ బిల్లులు పెట్టుకుంటే వాటిని they are deemed to be approved అని చెప్పేసి మనకి ప్రెసిడెంట్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం చేస్తున్నది ఇక్కడ బీసీలకి సామాజిక న్యాయం చేయాలా అనే ఏకైక ఉద్దేశంతో రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట ప్రకారం జిస్కి భాగీదారీ ఉస్కి హిస్సేదారీ అని చెప్పేసి క్లియర్ గా కేటగారికల్ గా మేము మా ప్రజాపాలన ద్వారా ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ఏదైతే మేము మాట ఇచ్చినామో దానికి డెడికేషన్ తో నిబద్ధతతో ప్రజలకి మేలు చేకూరాలా అని చెప్పేసి జియో 9 స్పెషల్ జియో తీసుకురావడం జరిగింది. మనకి చూసుకుంటే కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ 73(7) ప్రకారం లోకల్ బాడీస్ లో రిజర్వేషన్ ఇచ్చే హక్కు స్టేట్ గవర్నమెంట్ కు ఉంటుంది. ఒకవేళ మనకి అప్పర్ హౌస్, లోయర్ హౌస్, లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ ఒకవేళ దీనిని డిస్కషన్ చేసి డిబేట్ చేసి ప్రెసిడెంట్ గారు దీనికి ఆమోదం చెందితే ఒక చట్టంగా మారుతుంది. కానీ వారికి చిత్తశుద్ధి లేదు, వారికి చేయాలనే ధ్యాస లేదు, వారికి ప్రేమ లేదు బీసీలంటే, వారికి బీసీలంటే ద్వేషం. అందుకని చెప్పేసి మేము కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ 73, 74 ప్రకారం మేము ఏదైతే అమెండ్మెంట్ తీసుకొచ్చినామో గవర్నర్ గారు పెండింగ్ పెట్టడం వల్ల మేము GO 9 తీసుకొచ్చినాము. వీరు కొంతమంది కుటిల ప్రయత్నాలు చేస్తూ వారు హైకోర్టును ఆశ్రయించడం జరిగింది, కొంతమంది హైకోర్టుకి పోవడం జరిగింది. హైకోర్టు వాదోపవాదనలు విన్న తర్వాత వాళ్ళు మాకు ఇచ్చినటువంటి స్టే ఆర్డర్ దేనికండి? వారు డేటా కోరుతున్నారు, కౌంటర్ దాఖలు చేయమని చెప్పేసి 4 వారాల గడువు ఇచ్చినారు. ఆ తరుణంలో మాకు సుప్రీంకోర్టులో రిలీఫ్ కావాలా అని చెప్పేసి ఆర్టికల్ 136 ఆఫ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ ప్రకారం ఒకవేళ లోయర్ కోర్టులో జస్టిస్ జరగకపోతే హైకోర్టులో మనకి రిలీఫ్ రాకపోతే సుప్రీం కోర్టుకి పోవచ్చు. ఆ పోయే ఒక ప్రక్రియలో మేము సుప్రీం కోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ మేము వేసినాము. దాంట్లో అక్కడ డిస్కషన్ జరిగిన తర్వాత మాకు ఒకవేళ localbodyelections లో మాకు అప్రూవల్ కానీ వస్తే మేము లోకల్ బాడీస్ లో 42% రావడానికి తీవ్రంగా మేము లీగల్ బ్యాటిల్ చేస్తున్నాము. 100% ఈ రోజు దేశం మొత్తం తెలంగాణ వైపు చూస్తున్నది. క్యాస్ట్ సెన్సెస్ ఎవరూ చేయలేదండి, ఏ రాష్ట్రము చేయలేదండి, ఏకైక రాష్ట్రం తెలంగాణ చేస్తుందండి. మేము చేసిన తర్వాత బీసీల కోసం కుల గణన చేయాలి అని చెప్పేసి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు చెప్తున్నారండి. అంటే వీరికి 11 సంవత్సరాల్లో ఏనాడు వీరికి సోయి రాలేదండి, ఏనాడు కూడా వీరు బీసీల మీద చిత్తశుద్ధి లేదండి, ఏనాడు కూడా వీరికి నిబద్ధత లేదండి. వీరికి కావాలని చెప్పేసేసి ఇప్పుడు మాత్రమే చేస్తున్నారు. నో ప్రాబ్లం. మేము ఒకటే మాట అంటున్నామండి, కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చిన ప్రకారం పాంచ్ న్యాయలో మేము మాట ఇచ్చినామండి. 2024లో పార్లమెంట్ ఎలక్షన్స్ కంటే ముందు ఏమని చెప్పినామండి, మొత్తం భారతదేశంలో
న్యూమన్ గారు, కానీ న్యూమన్ గారు, కాంగ్రెస్ పార్టీ బీసీలను ప్రసన్నం చేసుకునే ప్రయత్నం చేస్తుంది తప్ప నిజంగా వాళ్ళకి రిజర్వేషన్కి సంబంధించి ఏ అడుగు కూడా ముందుకు వేదనేటువంటి కామెంట్స్ వినిపిస్తున్నాయి ఇతర పార్టీల నుంచి.
నేషన్ వైడ్
వాళ్ళు అసలు కోరుకునేది ఏంటి, ఆ కోరుకునే దిశగానే మీరు ముందుకు వెళ్తున్నారనేది క్లారిటీ ఇస్తారా?
ఎస్, 100% అండి. నేను ఒకటే మాట చెప్తున్నాను, మేము బీసీల కోసం న్యాయం చేయాలా అని చెప్పేసి మాట ఇచ్చిన దాని ప్రకారం మేము ఇది ఎక్సర్సైజ్ ఏదైతే తీసుకున్నామో వాస్ట్ ఎక్సర్సైజ్ అండి. 1,30,00,000 ఫ్యామిలీస్ దగ్గర పోయి 54 పారామీటర్లో ఆ రోజు డేటా కలెక్ట్ చేస్తుంటే ఇదే BRS బీజేపీ వాళ్ళు మా మీద నిందలు మోపినారు. వాళ్ళు ఏమని చెప్పినారండి, వీరు కావాలని చెప్పేసి వీళ్ళు చేస్తున్నారు అని చెప్పేసి, వీళ్ళకి ఎందుకండి అవసరం అని చెప్పేసి. కానీ మేము Indra Sawhney versus Union of India judgement మీరు తీసుకోండి, ఏమని చెప్పినారండి దాంట్లో క్లియర్ గా మనకి కావాల్సింది
దానికి ట్రిపుల్ టెస్ట్ అని ఉందండి. ట్రిపుల్ టెస్ట్ అంటే మనకు కావాల్సింది డెడికేటెడ్ బీసీ కమిషన్ కావాలా, వారి యొక్క సామాజిక ఆర్థిక స్థితుల గురించి స్టడీ చేయాలా, డేటా కలెక్ట్ చేయాలా. మూడోది 50% సీలింగ్ కంటే ఎక్కువ చేయాలి అని అనుకుంటే దానికి కావాల్సినటువంటి రేషనల్ కావాలా, దానికి ఎక్స్ట్రా సర్కమ్స్టెన్సెస్ కావాలా, దానికి స్పెషల్ కండిషన్స్ కావాలా. ఒకవేళ ఉంటే మనకి అప్పుడు 50% యొక్క సీలింగ్ ని తీసేయచ్చు. ఈ రకంగా మేము చేస్తే మేము 100% మేము తీసుకొచ్చి మేము మాకు డెడికేషన్ ఉంది కాబట్టి, మాకు కమిట్మెంట్ ఉంది కాబట్టి మేము చేస్తే వీరు ఎట్లంటారండి, మాకు చేసే చిత్తశుద్ధి లేదని చెప్పేసి. చిత్తశుద్ధి ఉంది కాబట్టే మేము చేస్తున్నాము. 10 సంవత్సరాలు వారు రూలింగ్ లో ఉన్నారండి. ఏనాడు వాళ్ళు చేసినారండి? ఏనాడు చేసినారండి? కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఆనాటి ముఖ్యమంత్రి ఏమని చెప్పినాడండి? బీసీని ముఖ్యమంత్రి చేస్తా అన్నాడండి. ఎప్పుడైనా చేసినాడా? కులగణన చేస్తా అన్నాడు, ఎప్పుడైనా చేసినాడా? ఎక్కువ బీసీ బంధు అని చెప్పినాడు, అందరికి ఇచ్చినాడా? వారికి ఇచ్చే ఉద్దేశాలు లేవండి. 100% Congress party is committed to social justice. 100% Congress party మేము ఇక్కడ నేషనల్ లో కూడా మేము బిల్లు తీసుకొస్తాము. నేషనల్ లో ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీ గారు వచ్చిన వెనువెంటనే we are going to bring out a bill తీసుకొచ్చినటువంటి ప్రతి
Right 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 Sumitranand గారు, రైట్ సుమిత్రానంద్ గారు నమస్కారం.
హ్యూమన్ గారు.